Hi bro.
Yeah hi bro.
So Shivaji comment చేశారు కదా, సామాన్లు జాగ్రత్త అని, దాని గురించి మీకు మీరేమంటారు?
అసలు శివాజీ గారి టాపిక్ని ఇంత లాగి లాగి మరి ఎందుకు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. అంటే ట్రెండింగ్ టాపిక్ ఏమి లేవు ఇప్పుడు. బిగ్ బాస్ అయిపోయింది, బిగ్ బాస్ అయిపోయిన వెంటనే ఏదో ఒకటి తగులుకోవాలి, మనకి ఏది లేదు కాబట్టి. అంటే నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఈ పదం మీరు ఎప్పుడు వినలేదా? ఆయన వాడిన పదం ఏంది, సామాన్లు అది ఇది అన్నారు. అంటే ఈ పదం ఎప్పుడు వినలేదు మీరు? రీసెంట్గా వచ్చిన సాంగ్లో సరుకు సామాన్లు చూసి మీసం లేసింది అని లిరిక్ యాడ్ వినలేదా? అప్పుడు తప్పు అనిపించలేదా? ఇంకా వీడియోస్లో చూసుకుంటే లైక్లు రావాలంటే బాగుండాలంటే అది ఆడవాళ్ళు సైతం చేశారు, మరి తప్పు అనిపించలేదా? ఇక మూవీస్లో చూసుకుంటే ఐటమ్ సాంగ్స్ అని పెడతారు. అక్కడ ఐటమ్ అని ఎవరు అంటున్నారు? అమ్మాయినే అమ్మాయినే ఐటమ్ అని చెప్పి ఐటమ్ సాంగ్స్ అని పెట్టి సినిమాలు తీస్తున్నారు. అది కూడా ఆడవాళ్ళే సాంగ్స్ పడుతున్నారు దానికి. మరి అక్కడంతా ఎందుకు అనిపించలేదు? అంటే బిగ్ బాస్ ఇట్లా ట్రెండింగ్ టాపిక్స్ లేవు కాబట్టి లాక్కొని వచ్చేసి మరీ చేస్తున్నారు. దానికి తోడుగా వీళ్ళు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు, అన్వేషణ లాంటి వాళ్ళు, యూట్యూబర్లు కూడా సపోర్ట్ చేసి, సపోర్ట్ చేస్తున్నామంటే నీకు నచ్చలేదా, నచ్చలేదని మాట్లాడు. నీచంగా ఏది పడితే అది, ఏది పడితే అది కులాలు మతాలు అంటాడు, పెద్ద పెద్ద వాళ్ళని తీసుకుని వస్తాడు, ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అంతవరకు ఎందుకు? అక్కడ వాటర్ మెలూన్ కుకుంబర్ చూస్తే సింబాలిక్గా ఆ రెండింటిని చూస్తానే పిల్లలకే అర్థమైపోతుంది ఏంది ఇదా గలీజ్ చేస్తున్నారు అది ఇది అనేసి. దాన్నే మనం అడల్ట్ కంటెంట్, సెన్సిటివ్ కంటెంట్ అంటాం. అలాంటి కంటెంట్ని తీసుకొని వచ్చి సింబాలిక్గా చేసి మరీ చూపిస్తున్నాడు. ఎంత దారుణంగా చేస్తున్నాడు అంటే అంత దారుణంగా చేస్తున్నాడు. అది కాకపోతే గరికపాటి గారిని, శివాజీ గారిని నీచంగా మాట్లాడుతున్నాడు. గరికపాటి గారు ఎంత పెద్ద ప్రవచన వార్త, ఎంతమంది ఆయన ఇన్స్పిరేషన్గా తీసుకుంటారు. అలాంటి పెద్ద ఆయన్ని నీచంగా ఏది పడితే అది, ఏది పడితే మాట్లాడుతున్నాడు. చాలా అంటే చాలా దారుణంగా ఉంది. ఇంకా చూసుకుంటే ఇండియాలోకి అడుగు పెట్టడం తనకి ఇష్టం లేదంట, దారుణం అంట. తనకి రేపు మా కూతురు పుడితే దాన్ని కూడా రేప్ చేస్తారు, అలాంటి మతాల వాళ్ళ దేశాలు నాకు ఏం మాట్లాడుతున్నావు, కొంచెం విచక్షణ జ్ఞానం ఉందా నీకు? ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం లైక్ సపోర్ట్ చేసే వ్యక్తి అంట. మరి రీసెంట్గా ఒక వీడియో చూసా, పద్నాలుగేళ్ళ అమ్మాయిని యూజ్ చేసుకున్నాడు తననే మాట్లాడుతున్నాడు. మరి ఎక్కడ ఏ పోయింది? ఇలాంటి వీడియోలన్నీ చూసి కూడా మన వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు? పెద్ద పెద్ద వాళ్ళు ఎందుకు రియాక్ట్ అవ్వలేదు? ఇంకా ఎందుకు ఫాలో చేస్తున్నారు? ఇంకా ఎందుకు అన్సబ్స్క్రైబ్ చేయట్లేదు?
కానీ టీఎఫ్సి నెగిటివ్ చేయడానికి చూస్తుంది కదా దాన్ని, టీఎఫ్సి టీఎఫ్సి నెగిటివ్ చేయడానికి చూస్తుంది కదా.
ఏం నెగిటివ్ చేస్తున్నారో అర్థం కావట్లేదు. వాడు మాట్లాడే మాటలు, ఒకప్పుడు నేను కూడా సబ్స్క్రైబరే, సబ్స్క్రైబ్ చేశాను, వాళ్ళు ఫాలో అయ్యాను. బట్ ఇట్లా మాటలు చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయంటే, సీతాదేవి అమ్మవారిని, ద్రౌపది అమ్మవారిని చూపించి వాళ్ళు ఏ వస్త్రాభరణ చేస్తున్నారనేసి రేపులు జరిగినాయంట. అరే నీచుకమైన ఏం మాట్లాడుతున్నా, నీకన్నా కొంచెం అర్థమవుతుందా అసలు? నువ్వు కూడా నీ పురాణాల్లో వీడియోస్ చేసి చాలా సబ్స్క్రైబర్లు వ్యూస్ తెచ్చుకున్నావు. ఒక ఆడదాని వస్త్రాల మీద కేశాల మీద చేయి పడిన దానికే కదా ఛాతిని చీల్చి మరి ఆ రక్తాన్ని తాగి ఆ రక్తాన్ని కేశాలంటి అంటించి ప్రతీకారం తీర్చుకున్నారు. ఒక మహాభారతం అనే ఒక పెద్ద యుద్ధం జరిగింది. ఒక ఆడదాన్ని ఎత్తుకెళ్ళినందుకే కదా రామాయణం జరిగింది. పది తల రాక్షసుని కూడా ఒక పురుగులాగా చంపేసింది. మరి ఈ పురాణాలన్నీ తెలుసు కదా నీకు, మరి ఎట్లా నీచంగా మాట్లాడుతున్నావు నాకైతే అర్థం కాలేదు.
చూసే వాళ్ళందరికీ చెప్తున్నాను, మనము ఉప్పు కారం తింటానాం కదా, రోషం కొంచెం ఉండాలి. అలాంటి వీడియో చూసినా కానీ ఇంకా ఫాలో అవుతున్నామే, ఎందుకు ఇంకా ఫాలో అవుతున్నామో నాకైతే అర్థం కాలేదు. ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలంటే మనం గ్రౌండ్ లెవెల్ నుంచే స్టార్ట్ చేయాలి. పెద్ద పెద్ద వాళ్ళు రియాక్ట్ అయ్యే ముందు మనం గ్రౌండ్ లెవెల్ నుంచే స్టార్ట్ చేసి అన్సబ్స్క్రైబ్ చేసి మరీ బుద్ధి చెప్పండి. చెప్తున్నారు కొంతమంది, ఆయనకి టెన్ మిలియన్స్ ట్వెల్వ్ మిలియన్స్ చాలా ఉన్నాయి, డెబ్బై వేలు తగ్గిపోయారండి. అంత పెద్ద ఉండేవాడికి డెబ్బై వేలు తగ్గిపోయి ఏదన్నా కొంచెం ఎఫెక్ట్ చూపిస్తుందా? ఏం చూపించదు. సో ప్రతి ఒక్కరూ అన్సబ్స్క్రైబ్ చేసి బుద్ధి చెప్పండి అనిపిస్తుంది నాకైతే.
అదేవిధంగా నాగబాబు కానీ అదేవిధంగా అనసూయ కానీ దాన్ని నెగిటివ్ చేయడానికి చూస్తున్నారు కదా, దాని గురించి మీరేం చెప్తారు?
అనసూయ గారు అసలు అంటే అదేమంటారు, గుమ్మడికాయల దొంగ ఎవరంటే భుజాలు గుద్దుకున్నట్టు అలా ఎందుకు మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో నాకైతే అర్థం కాలేదు. ఆడవారిని ఎవరు తక్కువ చేసి మాట్లాడట్లేదు. ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత అనేసి మన పురాణాల్లో చెప్తారు, ఓకేనా? అంటే ఏంటి, ఆడవారిని ఎక్కడైతే గౌరవించబడతారో, ఆడవారు ఎక్కడైతే గౌరవ గౌరవించబడతారో అక్కడ దేవతలు సైతం నిలువ ఉంటారు ఉంటారు అక్కడ కొలువై ఉంటారు అనేసి. అంటే ఆడవారు ఎలా గౌరవపడతారు? చిన్న చిన్న డ్రెస్సులు వేసుకొని అలా ఉంటే గౌరవపడతారా? నిండు వస్త్రాభరణలు అంటే ఆడవారికి ఎవరైనా గౌరవం ఇస్తారు. ఆడవారు అంటే మన ఇంటి గౌరవం, మన దేశ గౌరవం. ఇప్పుడు ఈ పార్కులను చూసుకోండి, ఎవరైనా ఒక అమ్మాయి చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుంటే వా ఏముందిరా పిట్ట, అది ఖచ్చితంగా ఒక్కడ కళ్ళన్న పడుతుంది. అదే నిండు వస్త్రాభరణలో చూస్తే గౌరవం ఆటోమేటిక్గా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. సో ఆడవారి గౌరవం అనేది వస్త్రాభరణంలో ఉంటుంది అని చెప్తున్నాను నేనైతే.
అంటే కానీ శివాజీ గారు కామెంట్ చేసింది ఒక హీరోయిన్ని ఉద్దేశించి మాట్లాడాడు, కానీ అనసూయ హీరోయిన్ కాదు యాంకర్ కదా, ఆమె ఎందుకు రియాక్ట్ అయిందని అంటున్నారు. దాని గురించి మీరేం చెప్తారు?
అంటే ఆవిడకి రీసెంట్గా కూడా కొన్ని కాంట్రవర్సీలు వచ్చాయి, అలాంటి ఫొటోస్ కూడా బయట పెట్టి ఇలా చేశారు. సో అట్లా తిరిగి ఇట్లా తిరిగి నా పైకి వస్తుంది అనేసి ఏమన్నా చేశారో ఏమో కానీ చాలా అంటే చాలా తప్పు ఇది మాత్రం. చాలా పెద్దవాళ్ళు కూడా దానికి ఎంకరేజ్ చేశారు. అలా ఎంకరేజ్ చేశామంటూ చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళ వరకు వీడియోస్ చూస్తుంటారు. అంటే వీళ్ళు పెద్దవాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తున్నారంటే ఇది నిజమేనేమో, మనం కూడా ఇలా చేయొచ్చేమో, మనం కూడా ఇలా బట్టలు వేసుకోవచ్చేమో అని చాలా తప్పుగా అనుకుంటారు. సో ఇట్లా వాటిని ఖండిస్తేనే వచ్చే ఫ్యూచర్ జనరేషన్ కూడా మంచిగా ఉంటాయి.
ఓకే అండి, thank you.
Thank you.
Shivaji గారు కామెంట్ చేశారు కదండి తెలుగు ఇండస్ట్రీ మీద, అదేవిధంగా ఆడవాళ్ళ మీద, సో దాని గురించి మీరు ఏం చెప్తారు?
అవును,
దాని గురించి కొంతమంది ఫిఫ్టీ పర్సెంట్ కరెక్ట్ అంటున్నారు, ఫిఫ్టీ పర్సెంట్ రాంగ్ అంటున్నారు. మీ ఒపీనియన్ ఏంటి దాంట్లో?
మానవత్వం ఉన్న ఏ మనిషి అయినా అది కరెక్టే అంటాడు. కొంతమంది తెలివి తక్కువ సన్నాసులు ఎక్కువగా బయలుదేరారు ఈ మధ్యకాలంలో. ఆడది అగ్ర అర్ధనగ్నంగా తిరగాలి, ఫుల్ నగ్నంగా తిరగాలని కూడా చూస్తున్నారు. అలాంటి వ్యక్తులకి నచ్చకపోవచ్చు. వాస్తవంగా చెప్పాలంటే ఈవేళ శివాజీ గారు చెప్పిన మాట ఒక really real hero, real hero కాకుండా రియల్ హీరో చెప్పినటువంటి మాట
అంటే కోట ఎప్పుడో చెప్పారు కానీ ఆ మాట అప్పుడు ఆయన తొక్కేశారు, ఆయన మాట బయటికి రానివ్వలేదు.
బయటికి రానివ్వలేదు. ఈవేళ శివాజీ ధైర్యం చేసి చెప్పాడు. నిజంగా మగోడు శివాజీ. వాస్తవంగా ఈ మాట్లాడుతున్నటువంటి వ్యక్తులు, శివాజీని ట్రోల్ చేస్తున్నటువంటి దుర్మార్గులకి చెప్తున్నా, అదే మీ భార్యని మీ బిడ్డలు ఆ ఏంటి అర్ధనగ్నంగా మీరు పంపించగలుగుతారా? మీ భార్యలు అయితే మాత్రం బయటకు వచ్చేటప్పుడు చక్క సాంప్రదాయబద్ధంగా చీరలు కట్టుకుని వస్తున్నారు, మీరు ఎందుకు పంపించట్లేదు? వాస్తవంగా ఈవేళ శివాజీ గారు ఆడబిడ్డల్ని వెనకాలండి మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల గురించి మాట్లా చెప్పాడు. ఏమని చెప్పాడు? ఒక అమ్మాయి అర్ధనగ్నంగా వెళుతుంటే ఆ అమ్మాయిని కన్నవారిని కూడా తిడుతున్నారు. ఈవేళ మనం పది మంది కూర్చున్న చోట ఒక అమ్మాయి అర్ధనగ్నంగా వెళుతుంటే ఆ అమ్మాయి ఏంట్రా ఎలా తయారైంది, ఎలా వెళుతుంది, దీనికి బుద్ధి లేకపోతే పోయింది, బుద్ధి లేకపోయింది, కనీసం తల్లిదండ్రులకైనా బుద్ధి లేదా అని అంటుంటే ఆ మాటలు విని స్పందించారు శివాజీ గారు. అంటే సమ స్త్రీ సమాజాన్ని మొత్తాన్ని ఉచ్చరించలేదు. నిజంగా ఇంతమంది చాలామంది బయటకు వచ్చి మాట్లాడుతున్నారు, స్త్రీకి స్వేచ్ఛ లేదా, గాడిద గుడ్డు లేదా అనేసి. వాస్తవంగా మన ఇంట్లో మన ఇంటికి తాళం ఎందుకు వేసుకుంటామండి? మన ఇంట్లో ఉన్న వస్తువులు కానీ, బంగారం కానీ, డబ్బు కానీ పోకుండా ఉండడానికి, పోకుండా ఉండాలని, దొంగ దుబ్బేయకుండా ఉండాలని. అలాగే మనకున్నటువంటి సాంప్రదాయాన్ని, గౌరవాన్ని పోగొట్టుకోకుండా ఉండాలంటే మన పరిధిలో మనం ఉండాలని చక్కటి మాట, వారి ఆడవారి గౌరవాన్ని నిలబెట్టేటటువంటి ఒక మాట శివాజీ చెప్తే కొంతమంది బయటకు వచ్చి స్వేచ్ఛ లేదా, గాడిద గుడ్డు లేదా, వారికి మా వారికి సమాన హక్కు లేదా, హక్కుల గురించి
అంటే అనసూయ అనసూయ ఈ బట్టలు వెస్ట్రన్ వేర్ వేసుకోవడం నాగరికత, అది తెలియకపోవడం మీ కర్మ అన్నట్టుగా మాట్లాడుతున్నారు.
అవును నిజమే, మరి నాగరికతే కాదంట్లా. మరి అవి కూడా ఎందుకంటున్నాం మేము? ఇప్పుడు బికినీ వేసుకుని బీచ్లో తిరుగుతుంది మొగుడిని వేసుకుని, అవి కూడా తీసేస్తే ఇంకా ఆనందించే కుర్రోళ్ళు ఉన్నారు కదా.
అవును. అవును.
మనకు మన దేశానికి సంస్కారం సాంప్రదాయం ఏడుస్తుంది కదా. ఇప్పుడు ప్రపంచ దేశాలన్నీ మన సాంప్రదాయాన్ని అనుసరిస్తూ నిండుగా చీర కూడా కట్టుకుంటున్నటువంటి తరుణంలో
అంటే అంటే మీలాంటి వాళ్ళంతా సాంప్రదాయం అంటున్నారు. ఆవిడేంటుందంటే సాంప్రదాయం అనే మాట నిజమే, ఒకప్పుడు జాకెట్ లేకుండా ఓన్లీ చీర కట్టుకునేవాళ్ళు, అది సాంప్రదాయమే కదా, మరి అలా చేయొచ్చా ఏంటిది అని అడుగుతున్నారు.
ఇప్పుడు ఎక్స్ప్రెషన్లు ఎత్తే దాని సమాధానం చెప్పడానికి మాటలు వస్తాయి. వాస్తవంగా ఇప్పుడు అదే అప్పుడు మన కలియుగం ప్రారంభమైనప్పుడు బట్టలు లేకుండానే ఉన్నారు, మరి అలా ఉండొచ్చు కదా.
అవును, ఆది మానవుడు.
సాంప్రదాయం అంటే మన గౌరవాన్ని నిలబెట్టేలా ఉండాలి మన వేషధారణ అని చెప్పారు శివాజీ గారు.
ఓకే.
ఆడబిడ్డలు బాగుండాలి, వారికి గౌరవం ఉండాలి, వారు అన్ని రంగాల్లో ముందుకు ఎదగాలని చెప్తుంటే కొంతమంది వచ్చి ఇలాంటి వికృతమైన మాటలు మాట్లాడుతున్నారు కదా. ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. శివాజీ గారు చెప్పింది ఆడబిడ్డల ఎలా ఉంటే గౌరవం పెరుగుతుందని ఒక సూచన చేశారు. దానికి ఎంత ఏడుపు ఎందుకంటున్నా? ఈ ఏడ్చే వాళ్ళందరూ ఇప్పుడు నాగాన్వేష్ అనేటటువంటి ఇది నా అన్వేష్ నా అన్వేష్ అనేటటువంటి ఒక కుక్క ఇష్టానుసారం మురిగితే మరి బయటకు వచ్చిన కుక్కలు ఎందుకు మురగట్లేదు
నా
మరి నాగబాబు గారు కూడా అంటున్నారు కదా, ఇది ఆడవాళ్ళ హక్కు, ఇది ఫ్రీడమ్ ఇవ్వండి ఆడవాళ్ళకి అని చెప్పేసి, ఎవడు పడితే వాడు స్టేజ్ ఎక్కి మాట్లాడుతున్నారు అనేసి కూడా అంటున్నారు.
అంటే నా అవునమ్మా, నాగబాబు గురించి ఒక మాట చెప్పాలి, నాగబాబు గారి గురించి ఒక మాట చెప్పాలి. ఒక ప్రశాంతంగా ఉన్నటువంటి మెగా ఫ్యామిలీలో ఏదో చెత్తపుట్ట తీసుకొచ్చి అందులో పడేస్తాడు. ఆ తొడలేక కడుక్కోలేక చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళని అనుసరించే మాలాంటి లక్షలాది మంది కోట్లాది రూపాయలు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వాళ్ళ ఫ్యామిలీకి అండగా ఉంటున్నటువంటి మేము కూడా కడుక్కోవాల్సి వస్తున్నాం. కాబట్టి ఆయనకి ఏం అవసరం అమ్మా ఇప్పుడు ఈ సందర్భంలో ఆయన మాటల్లో మాట్లాడవలసిన అవసరం ఏమైనా ఉందా? ఆయన అభిమానించే లక్షలాది మంది అసలు గుర్తుపెట్టుకోవాలి, ఈ మాట వాళ్ళ దాకా వెళ్ళాలి. ఏ బాబు, మెగా ఫ్యామిలీకి లక్షలాది మంది కోట్లాది రూపాయల సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వారి గౌరవాన్ని కాపాడుకుంటూ వారి స్థాయిని నిలబెట్టుకుంటూ వస్తున్నాం. మేము మేము ప్రశాంతంగా ఉంటున్నాం. ఏదో గొడవ తెచ్చి ఏదో పెంట తెచ్చి జల్లుతాడు ఇతను, అది కడుక్కోలేక మేము చేస్తున్నాం. అలాగే చిరంజీవి గారు, పవన్ కళ్యాణ్ గారు అనుకున్నారు. నాగబాబు గారు అనవసరమైన విషయాల్లో తలదూర్చి అది మెగా ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీని సపోర్ట్ చేస్తే మాలాంటి వాళ్ళు కూడా తలవంపులు తెస్తున్నాడు. ఇలా మాట్లాడకుండా ఉంటే బాగుంటుంది, ఇంకోసారి మాట్లాడకూడదని కోరుకుంటున్నాం. మెగా ఫ్యామిలీ అంటే మీరు ఒక్కరే కాదండి, మీ ముగ్గురు అన్నదమ్ములే కాదు, కొన్ని కోట్ల మంది మిమ్మల్ని అనుసరించి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టుకుని మీకు అండగా నిలబడుతున్నారు, ప్రాణత్యాగాలు కూడా చేస్తున్నారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే బాగుంటుంది. కాబట్టి నాగబాబు గారు జాగ్రత్తగా మాట్లాడండి, మీకు ఈ సూచన చేస్తున్నా. అలాగే నాగ అన్వేష్ అనేటటువంటి కుక్క ఏం మాట్లాడాడండి, ఎన్ని విధాలుగా తిట్టాడు మన శివాజీ గారిని. అసలు మానవత్వం ఉన్న మనిషి నాడు.
సార్, శివాజీ గారిని తిట్టడం ఒక ఎత్తు అంటే ద్రౌపదిని అలాగే సీతామహాసాధ్విని కూడా కామెంట్స్ చేశారు,
సీతమ్మని.
అవునండి, ఒళ్ళు కొవ్వెక్కి ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకో కొట్టుకుంటున్నాడు.
వాళ్ళ మీద రేప్ జరిగింది అన్నట్టు.
నిజంగా యూట్యూబరు గా ఎక్కువగా డబ్బులు సంపాదించాడు, కళ్ళు కనిపించట్లా. ఈ మధ్యకాలంలో పాపులారిటీ డబ్బు డబ్బులు తక్కువ వస్తున్నట్టున్నాయి. ఏదో రకంగా అక్రమమైన మార్గంలో డబ్బులు సంపాదించాలి. అన్యాయంగా శివాజీ గారిని తిట్టి మన సాంప్రదాయాన్ని, మన మన గుడులను కూడా అవమాన అవహేళన చేస్తూ మాట్లాడాడు. ఆ కుక్కను పట్టుకొచ్చి ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం.
నా అన్వేషణ ఫాలోవర్స్ ఉన్నారు కదా
అంటే ఆయన చేసింది తప్పు కాదంట, ఒకవేళ తప్పు చేస్తే కూడా వినాయకుని విగ్రహం ముందు రక్తం కక్కుని చనిపోతాను ఈ రోజు నైట్కి అనేసి అంటున్నారు. సో దానికి మేడం.
అతి తెలుగు అతి తెలుగుతో మాట్లాడే అలాంటి నా కొడుకు ఒకటే చెప్తున్నా, అరే సాంప్రదాయము మానవత్వం అంటే మనం మంచిగా మాట్లాడటం. నువ్వు ఇష్టం వచ్చినట్టు మేము తిట్టగలం, మీ అమ్మని మీ అక్కని నీ చెల్లిని మేము తిట్టలేమా? వాస్తవంగా ఏదైనా కానీ మనము మన గౌరవాన్ని కాపాడుకుంటూ ఇతరుల గౌరవాన్ని మాట్లా కాపాడినప్పుడే మనం మనకున్నటువంటి గౌరవం నిలబడుతుంది. కానీ ఇంత ఇష్టానురీతిగా తిట్టి సమాజం తలదించుకునేలా చేసిన ఆ కొడుకును పట్టుకొచ్చి ఖచ్చితంగా శిక్షించాలి.
సార్, నా అన్వేషణ సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్కి మీరేం చెప్తారు?
ఇప్పుడు ఆర్థికంగా దెబ్బ కొట్టాలి. వాస్తవంగా ఇలాంటి విధవలను ఏంటంటే చూడకూడదు అలాంటి వీడియోలు. వాడు ఏదో ఒకటి రెండు మంచి మాటలు చెప్తే మంచోడేమో అనుకున్నాం, ఇంత స్వార్థపూరితంగా, ఇంత అన్యాయంగా, ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తాడని చెప్పి మేము ఊహించలేదు. నిజంగా ఏది ఏమైనా ఏది ఏమైనా సరే అంత ఘోరంగా తిట్టాడు శివాజీ గారిని. శివాజీ గారు ఒక రియల్ హీరో. నేను చెప్తున్నా, ఈ మాట్లాడే వాళ్ళందరికీ చెప్తున్నా, శివాజీ గారు అంత పాపులారిటీ ఉండి కూడా ఆడవాళ్ళ గురించి మాట్లాడాలంటే గట్స్ ఉండాలి. ఎందుకంటే చాలామంది తల్లిదండ్రులు ఇబ్బంది పడుతున్నారు. ఏంటి బిడ్డలకే చెప్పలేక ఇబ్బంది పడుతున్నారు. అమ్మ నీ డ్రెస్సింగ్ బాగోలేదంటే నాకు నచ్చింది డాడీ, నువ్వేమనకంటే ఏమనంటే ఊరేసుకునేలా ఉంది. కాబట్టి శివాజీ గారు ధైర్యం చేసి ఒక గొప్ప మాట చెప్పారు, ఆడబిడ్డలు మీరు ఇలా ఉంటే మీ గౌరవం పెరుగుతుందమ్మా, మీ స్థాయి పెరుగుతుంది, మీకు జరిగేటటువంటి ప్రమాదాలు కూడా తగ్గుతాయని ఆయన ఒక మంచి హృదయంతో ఒక తండ్రిలాగా ఆయన చెప్పినటువంటి మాటను స్టార్ట్ చేసింది మహా ఇల్లాలు మా మా జనరేషన్ మహాపతివ్రత అనసూయ. మా జనరేషన్ మహాపతివ్రత చూసాము ఈ మధ్యకాలంలో, చాలా గట్టిగా చూసాం ఆమెని, మన కనులానందంగా చూసాం. ఆమె ఇప్పేసిన బట్టలు, ఆమె వేసుకున్న బికినీలు అలాగే ఉండాలి అందరూ అనుకుంటుంది. ఒక్కసారి అనసూయ నీ బిడ్డలకు చూపించు, నాన్న నేను ఎలా బయటికి వెళ్తాను బాగుందా అని. ఆడు కరెక్ట్ అంటే నువ్వు బయటకు వచ్చేసేయి. కానీ సిగ్గు లేకుండా, బిడియం లేకుండా, మానవత్వం లేకుండా మంచి చెప్పిన వాడిని ఇష్టానురీతిగా తిడుతూ దుర్మార్గంగా మిగిలిపోయింది అనసూయ. అలాంటి వ్యక్తి సమాజానికి పట్టిన చీడపురుగులా భావిస్తున్నాం మేము. అలాగే ఒక మాట చెప్పాలి అంటే ఎవరు ఎవరి బిడ్డ అయినా ఎవరు ఇప్పుడు ఆడబిడ్డలు అలా అర్ధనగ్నంగా తిరుగుతుంటే అన్నదమ్ములు ఎంత ఇబ్బంది పడుతున్నారు, తల్లిదండ్రులు ఎంత ఇబ్బంది పడుతున్నారు, చెప్పలేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. ఆడబిడ్డలు కూడా అభివృద్ధిలో ముందుండాలి తప్ప ఇలాగ బట్టలు వేసుకోవడంలో, బట్టలు తీసేయడంలో ముందుండకూడదని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you.